మన nathanelu గారి యొక్క లంకలో ఇప్పటి వరకు మంచి వైట్ అండ్ ఎల్లో ఫ్లవర్స్ చూసాం, మిరప తోట చూసాం, రెడ్ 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 కూడా ఉంది.
అయిపోయి అయిపోయి గుప్పు గుత్తెం
నువ్వే తెంపునకు
నాలుగో ఐటమ్ బొప్పాయిలు చూడండి, ఇలా చూపించండి బొప్పాయి. బయట మనం కొనుక్కోవాలంటే
ఈ సైడ్ రమ్మా.
న్యాచురల్ గా కూడా రాదు. ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో. కొద్దామా ఇక్కడ చూడండి, పండిపోయి రైతు గారు తీయలేక.
వావ్, అమ్మగారండి
ఇదిగో చూడండి, పింక్ పింక్
చచ్చిపోయిన పువ్వు చూసా. ఇప్పుడు కింద తీసి గడ్డి గడ్డి తీసి
చూడండి. ఇగో ఎంతవరకు మనం ఎల్లో చూసాం, ఇప్పుడు రెడ్ కొంచెం
ఎల్లో వైట్ చూసాం, పింక్
నీలాలండి ఇది, నీలం
నీలాలు నీలాలు
నీలాలు అంటారండి,
నీలాలండి.
పింక్
అంటే వైలెట్ అండ్ పింక్ షేడ్ లో ఉన్నాయి చూడండి, ఎంత
నీలాలు అంటారు.
నా ఫోను ఆంటీ దగ్గర ఉన్నా, మీది నాది కాదు బాబు, ఫోన్ నాది కదా.
బాగున్నాయో. విజయ, హైదరాబాద్ తీసుకుని వెళతావా? చూడండి భయ, బొప్పాయికి వస్తాను.
పోయిన అమ్మగారండి
వస్తారండి అమ్మగారు,
చూద్దాం.
మంచిగా
ఇంకా ఎదరికి వెళ్ళాలండి.
వదిలే.
బొప్పాయి
బొప్పాయిలు ఉన్నాయి కానీ అన్ని చిన్నగా ఉన్నాయి.
అయ్యో గుండ్రంగా ఉంది, రౌండ్ గా ఉంచండి ఇక్కడ.
ఆహా, అయితే పని చేయండి, అవి పని చేయండి, పని చేయండి, తినరండి, చచ్చిపోయిన చెట్లు.
కిందది
అయ్యా అట్లా పోయిరండి, ఇంకా వదిలేస్తారు.
బొప్పాయి కోయడానికి తోటలోకి వెళుతున్నాం, రండి కెమెరామ్యాన్.
చేస్తలేదండి.
ఇగో ముగ్గులు కోసుకోండి.
అయ్యగారిని తీయట్లేదంటారా? నువ్వు తీరా?
బొప్పాయి పండు తినండి, మీ ఆరోగ్యాలు కాపాడుకోండి.
చూడండి ఎంత ఎరువు వేస్తున్నారు, నేచురల్ చక్కటి ఎరువు తీసుకొచ్చారు
సేంద్రియ పద్ధతి.
సేంద్రియ పద్ధతిలో. అంటే కెమెరామెన్ గారు అటు చూపించండి.
ఇంకా మళ్ళీ బాధపడకూడదు.
ఇదిగోండి అమ్మగారండి, కాయ ఇదిగోండి అక్కడ ఉందండి.
థైరాయిడ్ ఉన్న వారు కొంచెం తగ్గించాలట గైడ్ గారు చెప్తున్నారు.
ఇదిగో ఆంటీ, భూదేవి ఆంటీ.
ఆల్రెడీ కాయ కోసేశారు.
అమ్మగారు అక్కడ ఉందండి, మీకు బాగా పండింది, చూసినా కూడా కోసేసిందండి.
ఈ రెండు కాయలు పోయాలండి అమ్మగారు.
దయచేసి రండి కెమెరామెన్, మంచి బొప్పాయి కోసిస్తా.
మీరు మా అయ్యగారు నా కెమెరామెన్ అంటున్నారు. మీరు ఏమైతే నువ్వు తీసుకో, అయ్యగారు కూడా ఉన్నారు వీడియోలో.
అయ్యగారిని తీయట్లేదు.
అది నేను అదే ఎక్కువ ఫీల్ అవుతున్నాను.
అయితే నా ఫోన్లో కవర్ చేస్తాను. అమ్మ అయ్యగారు అమ్మగారిని వీడియో తీస్తున్నారు.
ఆ ఫోన్లో తీయమంటే ఈ ఫోన్లో అంటాం, మళ్ళీ అయ్యగారు ఫోన్లో చూపించు, అలా చూపించు.
బొప్పాయిలు అడిగి అడిగి కోసుకోవాలి, ఎలా కోసుకోకండి.
అమ్మగారు అయ్యగారు కొడతారు.
కోసుకోమండి
అమ్మా ఊరుకోండి అమ్మా, బాబా స్వతంత్రంగా తిననివ్వండి అమ్మా.
అదండి పోయింది, పర్లేదు రండి అమ్మ.
అయ్యగారు ఏదండి నేను చూపించాను, వెళ్ళండి. వీడియో వీడియోనే కదండి, రండి వెళ్ళండి అమ్మ.
మన దేనికి మన భయం ఏంటమ్మా? అబ్బా ఈ లంకలో అక్కడ ఇక్కడ దాకా ఎవరు మనం సపోర్ట్ మన ఇది ఎవరికే
రండి, ఎంత బాగున్నాయి బొప్పాయి కొయ్యబోతున్నాం చూడండి.
ఓ ఇదిగో బొప్పాయి అక్కడ అమ్మగారు వాళ్ళు బొప్పాయి తింటున్నారు.
ఇలా ఇలా రా, ఇలా రా, ఇలా రా, ఇలా రా. ఇది జారిపోతుంది ఇది.
చూడండి ఎంత బాగుందో.
ఇంకొస్తారు అమ్మగారు రెండు పట్టుకోరు
మన సంఘబిడ్డ nathanelu యొక్క కోరిక మీకు మేరకు.
పోయింది, పర్లేదు అమ్మగారు పోయింది.
వన్ టూ, కెమెరామెన్ సరిగా తీయట్లేదు. చూడండి ఎంత బాగుందో బొప్పాయి.
Three go start.
హబ్బా, అంటే న్యాచురల్.
అమ్మగారు ఇదిగోయండి.
దీనికి నాకు తెలిసిన కాడ నుంచి పిండి వేయలేదండి సేను,
హబ్బా, మందు వాడని మందు
ఈ
ముందే వేయలేదండి.
వేయని ఫలాలు,
చెక్కు కత్తి లేదు కదా, కత్తి లేదు
ఆ పెంట ఏదో వండిచ్చారండి, అది కూడా అలాగే ఉందండి.
ఏదైనా
కదా, ఇక్కడ కత్తి
నిన్న నీకు మీకు తెలిసిన ఇయ్యండి.
తోటలా ఉంది.
ఉన్నది కదా, ఇక్కడ కత్తి ఉంది
అమ్మా కత్తుంట కొయ్యండి
కొడవ అక్కడ చెక్కుదామండి అయ్యగారండి, అక్కడ చెక్కుదామండి.
ఇక్కడ చెక్కు, ఇక్కడ చెక్కుంటే బాగుంటుంది ఫ్రెష్గా.
అదరా అది తీసుకో.
అమ్మా ఇది కొయ్యండి.
వదిలేరా, ఎందుకు కొయ్యటం అలా?
ఇంకొద్దు చాలు, ఇంకొద్దమ్మా, వద్దు.
ఏమొద్దు కొయ్యకండి, ఉన్నాయి ఇంటి దగ్గర ఉన్నాయి కదా, వద్దొద్దు,
పోయి మందాన్ని తెరిచిపోను కదా ఇంక
అమ్మా పోయింది పోయామా.
ఎవరైనా తీసుకుంటే తీసుకోండి, ఇంకెక్కడ పడి కనపడ్డాయని కోసేయకండి, కొయ్యకండి.
వేళ్ళు కోసి పెడితే తిందాం.
అలా
ఆ ఆటో కాడ ఏమైనా కత్తిగద్ద చూసి కత్తిగద్ద అక్కడ ఉంటది.
ఆ ఫోన్ మంది కదా, మంది కదా ఫోన్, అది బాగోలేదు
అలాగే
బాగోదమ్మా అది చచ్చిపోయి
అమ్మగారు. నీ ఫోన్ ఇచ్చేమన్నా లేదు కదమ్మా. వద్దండి అమ్మగారు, బాగోలేదు బాగోలేదు.
అయ్యగారు పచ్చి మిరపకాయ తింటున్నారు.
చాలా కారంగా ఉంది ఇది,
ఉంటుంది.
బాగుంది, కొంచెమే పోతుంది.
వద్దండి, ఇంకొక అయిపోతుంది కదా.
చాలా కారం.
వీళ్ళు తింటారు.
పదండి, ఇక దోమలు కొడుతున్నాయి, రండి పదండి, బయలుదేరండి ఇంటికి. ఇక రండి, చాలు చాలు.
గోదావరికి వెళ్ళొద్దండి, గోదావరికి వెళ్ళొద్దండి.
అమ్మా అయ్యో ఇప్పుడు చీకటి అయిపోతుంది, పదండి, దోమలు కుట్టినాయి, పదండి, ఇక బయలుదేరండి.
దోమలు కుట్టేస్తే మళ్ళీ ఈ డైలాగే రండి. హాయ్ ఫ్రెండ్స్, మరి ఇప్పుడు దోమలు కుట్టేస్తా
సమయం కాబట్టి ఇంటికి బయలుదేరండి. అది
ఇది దోమలు కుట్టే సమయం కాబట్టి ఆల్ అవుట్ పెట్టుకోవాలి. అలా కాదు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు దోమలు కుట్టే సమయం కనుక మన అందరూ బయలుదేరాలి.
పదండి, రావాలి, రాండి, రండి
దండి ఆటో కాడికి వెళ్దాం.
రండి, ఆట దగ్గరికి వెళ్తాం.
చీకటిని ఏం తీసుకెళ్తారు లేరా జాంపేట.
దోమలు దోమలు
ఎలా నడిచా గొట్టు అంటాను, గొట్టు అంటే నడిచాను.
గొట్ట బాగుందని చూడు, గొట్ట అన్నాడు. పోయినమ్మా, పోయింది అది పర్లేదు.
చా కత్తి లాంటి చాకులండి ఇక్కడే చెక్క చెక్కుద్ది నీ పని చాలా ఫ్రెష్.
బాగుందండి. ఫోటోలు పెట్టామనుకో రైతు వచ్చేస్తాడు ఇప్పుడు నా దగ్గర.
పదండి
ఏమి రారండి రైతు, మా ఇల్లు కట్టేసిన రైతు అండి ఇది.
బాగుగా ఎరిగి ఉన్నావు నీవు, బాగుగా ఎరిగి ఉన్నావు. nathanelu అన్నీ ఎరిగి ఉన్నాడు ఇక్కడ.
మా నా మాట తీసుకోకుండా ఈ లంకలో అయితే ఎవరు ఇబ్బంది చేయరు. ఆ కొబ్బరి చెట్లు అవతల దగ్గర నుంచి మనం అడ్డుపుంట వచ్చాం చూడండి, అక్కడ దాకా. ఈ మా మా పెద్దనాన్న చిన్నాన్న
మీ సేలోనే దోమలు వద్దా, పుంతలోకి నడిచే బాబు.
మరే కానీ చాలా కష్టపడుతున్నారు. ఈరోజు మేము ఇంటికి వెళ్తే మా పని అయిపోయింది. మీరు మాత్రం డైలీ డైలీ దేవుడు మీకు ఆరోగ్యం ఇవ్వాలని ప్రార్థిస్తూ ఉంటాం.
పదండి పదండి,
ఆ గొట్టు అంటే నడిచండి అమ్మగారండి.
మళ్ళీ ఇటు ఎందుకు పదండి, మళ్ళీ కాసేపు అయితే మరి పదండి.
ఆహా ఇటే డైరెక్ట్ వెళ్ళిపోతామండి,
ఏటో కూడా పదండి, పదండి,
మళ్ళీ అలా
ఇటే
ఏటో కూడా.
వెళ్దామండి ఎదర చేను దగ్గర.
దగ్గరండి మనకి.
అయిపోయిందిరా?
క్లిక్ చేయలేదండి అయ్యగారు, ఆపలేదండి అయ్యగారు.
ఆపేసా?
ఏం కావాలి?